ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, నువ్వు ఏ దారిలో నడిచినా సరే సరిగ్గా జాగ్రత్తగా చూసుకుని నడవాలమ్మా. అర్థమవుతుంది కదా తల్లి ఎందుకు చెప్తున్నాను? ఆచితూచి ఆలోచించి అడుగు వేయి, అదే నీ భవిష్యత్తును మంచిగా మారుస్తుంది. ఆ భగవంతుని దయ వల్ల నీ కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోవాలి. కానీ మళ్ళీ కూడా నేను ఇదే చెబుతూ ఉంటానమ్మా, జీవితంలో ఎప్పుడూ కూడా భయపడకు, గొప్పతనాన్ని ఎప్పుడూ కూడా తక్కువగా భావించకు. అన్ని చిక్కుల నుంచి నువ్వు బయటపడతావు. సహనం మరియు నమ్మకం ఇవి రెండిటిని నువ్వు అస్సలు వదిలిపెట్టకు. నీకు శక్తి మరియు అవసరం కూడా. నిజమే కదా? రాముడు నీకు మేలు చేస్తాడు, అవును కదా తల్లి? కానీ మేలు చేయాలి కూడా. అదే రాముడు ఏ దిక్కు లేని వారికి ఆ రాముడే కదా దిక్కు, నిజమే కదా? ఒక్కసారి ఆలోచించి చూడు, ఆ రాముడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడమ్మా. నా రాముడు నీకు శ్రీరామ రక్షగా ఉంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను ఆదుకునే తీరుతాడు. రామ్ సాదా సేవాక్రీచ్ రాఖీ వేద పురాణ్ సాధుసూర సాకి. రాముడు సాదా సాధారణ తన భక్తుల కోరికలన్నిటినీ కూడా తీరుస్తూ ఉంటాడు. వేదాలు, పురాణాలు, సాధువులు, ఇంకా కూడా చాలామంది దేవతలు దీనికి ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షులు. ఎప్పుడు కూడా అస్సలు రాముని నిర్లక్ష్యం చేయకు తల్లి. శివ భగవానుడు పార్వతీమాతతో ఇలా అన్నాడు తెలుసా? నేను చెబుతున్నాను కదా, నమ్ము తల్లి, నా శ్రీరామ శ్రీరామ అన్న ఒక్క మాటకి ఎంతో శక్తి అనేది దాగి ఉంటుంది. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే శ్రీరామ శ్రీరామ అని చెప్పుకో చాలు, కష్టాలన్నీ అమాంతం పూర్తిగా తుడుచుకుపోతాయి. శ్రీరామ నామాన్ని కేవలం ఒక్కసారి జపించినా సరే అఖండ విశ్వ సహస్రనామాల పుణ్యప్రాప్తి అనేది నీకు కలుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండు. చాలా శక్తివంతమైన నామం శ్రీరామనామం. అర్థమవుతుంది కదా తల్లి? నువ్వు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నా రాముణ్ణి తలుచుకో చాలు. ప్రతి సంవత్సరం కూడా చెడుపైన మంచి విజయం సాధించింది. ఇది ఖచ్చితంగా అక్షర సత్యం. ఎంతోమంది మంచి మంచి పండగలు కూడా జరుపుకుంటూ ఉంటారు కదా. మన చుట్టూ మన చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు తమలో ఉన్న చెడుని వదిలేసి కేవలం మంచి వైపు మాత్రమే అడుగులు వేస్తూ ఉంటారు.
అలాంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా నువ్వు తోడుగానే ఉండాలి తల్లి. వాళ్ళకి కావాల్సింది కేవలం ఏంటో తెలుసా? ఒకే ఒక్క భరోసా. ఆ ఒక్క భరోసా ఉంటే చాలు. ఆ ప్రయాణంలో వారికి సమాజం నుంచి పూర్తి సహకారం కలిగింది అంటే చాలు. ఇది ఖచ్చితంగా అందరి బాధ్యత. ఇలా పూర్తి సహకారం అందించారు అంటే ఆ వ్యక్తులకు ధైర్యం ఇవ్వడం, ఆసరా ఇవ్వడం అనేది చాలా ముఖ్యమమ్మా. ఎలాంటి భేదభావాలు లేకుండా వారిలో పరివర్తన తెప్పించడం సహాయపడాలి. అప్పుడే కదా చెడు పైన మంచికి విజయం అనేది సాకారం అవుతుంది. లేదు అంటే మంచి ఎప్పుడూ కూడా ఓడిపోతూనే ఉంటుంది. అలాంటి పరిస్థితి ఎప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా అస్సలు రాకూడదు తల్లి. కాబట్టి నువ్వు ప్రతి క్షణం ప్రతిరోజు కూడా మంచి వైపే వెళ్ళు. మంచి దారిలో నడిచావు అంటే నీ జీవితం కూడా అంతే అత్యద్భుతంగా, అందంగా, ఆనందంగా ఉంటుంది. నీ Sai చెప్పేది నీకు పూర్తిగా అర్థమవుతుంది కదా. ఇక దేని గురించి కూడా అస్సలు దిగులు పడకు, దేనికి కూడా భయపడకమ్మా. అన్నిటినీ నాకు అప్పగించు, నేను నీకు అన్నిటినీ తుడిచేస్తాను, నీకు మంచి దారిని కూడా చూపిస్తాను. ఇక ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా సరే నువ్వు విజయం సాధించకపోవడానికి కారణాలు కూడా ఉన్నాయి తల్లి. అందులో మొదటిది ఏంటో తెలుసా? ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అని అతిగా ఆలోచిస్తున్నావు. ఎందుకు చెప్పు తల్లి? నీకు ఏది మంచిగా అనిపిస్తే అదే చెయ్యి. జరిగిన దాన్నే తలుచుకుంటూ కూర్చోవద్దమ్మా. భవిష్యత్తు కోసం కష్టపడు. నీ లక్ష్యాన్ని చేరుకునేందుకు నువ్వు ప్రయత్నించు. అప్పుడే కదా నీ జీవితం ఏంటో నీకు అర్థమయ్యేది. నీ జీవితంలో కొన్ని విషయాలను గుణపాఠాలుగా నేర్చుకో తల్లి. ఓటమి అనేది గెలుపుకి పునాది అని గుర్తుపెట్టుకో. చిక్కులకు భయపడి అస్సలు వెనకడుగు వేయకు. కాలాన్ని నమ్ముకో, అన్నీ వాటంతటా అవే మారుతాయి. ఏదైనా సరే మంచి సమయం కోసం ఎదురుచూడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి, నమ్ము తల్లి. ఏ పని చేసినా సరే తెలివిగా చెయ్యి. గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు చేసే తప్పుని కూడా నువ్వు అంగీకరిస్తేనే కదా నువ్వు ఎందులోనైనా గెలవగలవు. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఇప్పుడున్న ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. అలాంటప్పుడు నాకు అది జరగలేదు, ఇది జరగలేదు, వాళ్ళు తోడుగా ఉండలేదు, వీళ్ళు తోడుగా ఉండలేదు అని ఎందుకు చెప్పు అనవసరంగా బాధపడతావు? గుర్తుపెట్టుకోమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకుని ఆనందంగా ఉండు, తృప్తిపడు. నీ బాధ్యతలను జాగ్రత్తగా నువ్వే నిర్వర్తించు. నీ సామర్థ్యమేంటో బయటపెట్టు. తప్పకుండా నీ జీవితం మారుతుంది. జరిగేదంతా కూడా నీ మంచికే అని అనుకుని సంతోషంగా ఉండు తల్లి. జరగబోయే భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది అని తలుచుకొని ఉన్నావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.